పర్సనల్ గా చూసుకుంటే ఒక మెగా ఫ్యామిలీలో ముగ్గురు ఉంటున్నారు కదా. చిరంజీవి ఎక్కడో ఏ స్థాయికో వెళ్ళిపోయాడు, పవన్ కళ్యాణ్ కూడా హై స్థాయిలో ఉన్నాడు. ఒక మెగా బ్రదర్స్ లో ఇద్దరు ఒక పోటాపోటీగా నెంబర్ 1 స్థాయిలో ఉండి, ఒక nagababu మాత్రం ఒక మిడిల్ లెవెల్ యాక్టర్ గా కూడా ఒక కెరీర్ ముగించబోతున్నాడు. కాబట్టి ఇంత లోలో ఉన్నాడు, ఒక అన్నని ఒక ఆదుకోవాలి, అన్నని కూడా ఒక గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు తన వయసులో పెద్ద అయిన నాగబాబుకి ఒక ఎమ్మెల్సీని ఇచ్చి, తన పక్కన ఎంతో మంది ఉన్నా సరే ఒక కుటుంబ సభ్యులు ఎవ్వరు లేకపోతే మాత్రం, ఇప్పుడు చిరంజీవి ఉన్నా సరే అవతల పార్టీ రాజీనామా అయిపోయింది, విలీనం అయిపోయింది, అసలు నేను పాలిటిక్స్ లోకే దూరం అంటున్నాడు చిరంజీవి.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఒక మన సొంత రక్త సంబంధం నుంచి ఒకరు ఉండాలి, ఒక మన పక్కన.
ఉమ్.
ఇప్పుడు నాదెండ్ల మనోహర్లు ఎవరున్నా సరే వీళ్ళందరూ out of the syllabus, out of the party, మన కుటుంబ సభ్యుల్లో ఒకరు ఉండాలనే ఉద్దేశంతో సొంత రక్తమైన nagababu గారిని MLC తీసుకొని మంచి పదవి అప్పచెప్తున్నాడు. ఒక రకంగా
అన్నను ఆదుకోవాలంటే వేరే రకంగా ఫైనాన్షియల్ గా ఆదుకోవచ్చు కదన్నా. అంటే పదవి అనేది ప్రజలకు సంబంధించింది కదా, పార్టీలకు సంబంధించింది. మరి ఈ ఇష్యూలో అతనికి అనుభవం లేదు నాగబాబుకి, ఎలా డీల్ చేస్తాడంటారు?
అంటే ఇప్పుడు అనుభవం కావాలి ప్రతి ఒక్కరు కూడా. అనుభవం అంటే ఒకసారి ఇస్తేనే కదా అనుభవం అనేది వచ్చేది.
ఉమ్,
ఏంది మరీ అతనేమి చిన్నోడు కాదు, చాలా పెద్దోడు. పవన్ కళ్యాణ్ కన్నా ఎక్కువ పెద్దోడు. గత 10 ఏళ్ల నుంచి ఇండైరెక్ట్ గా పాలిటిక్స్ లోనే ఉన్నాడు, సమాజం గురించి మాట్లాడుతూనే ఉన్నాడు. ఒక వేదికగా ఏమి ఎవరికైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం జరుగుతుంది. గత 10 ఏళ్ల నుంచి చూస్తున్నాం.
ఉమ్.
అతనేమి చిన్నోడు కాదు, ఒక సీనియర్ యాక్టర్, గత ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు. కాబట్టి తీసి పారేయడానికి లేదు, ఒక MLC పదవి ఇచ్చాడు. MLC కదా, తనే ప్రజల నుంచి ఏమి ఎన్నుకోలేదు, MLC పదవి ఇచ్చాడు. చూద్దాం తన సక్సెస్ అయితే మళ్ళీ భవిష్యత్తులో కూడా అంటే ఒక రుణం తీర్చుకోవడం అలా ఉంటుంది. ఇద్దరు సక్సెస్ అయ్యారు, ఇతను కూడా కెరీర్ ముగింపు వచ్చేసరికి పాలిటిక్స్ లో ఏదో ఒక ఎంట్రీ అయిపోతే మళ్ళీ పవన్ కళ్యాణ్ మళ్ళీ దూషిస్తారు మళ్ళీ మీరు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే తన చెల్లికి గానీ తల్లికి గానీ ఏ పదవికి ఇవ్వకుండా పక్కన పెట్టారు, ఇట్లానే జనసేన ఎదిగినాక ఒక పార్టీ 100% స్ట్రైక్ రేట్ వచ్చినాక తన సొంత అన్నని ఇన్ని సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ ఎంబడి తిప్పుకున్నాడు, ఒక చిన్న పదవి కూడా ఇవ్వలేకపోయాడని మీరే ఇప్పుడు ట్రోల్ చేస్తారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఇస్తే ఇంకో రకంగా ట్రోల్ చేస్తారు. కాబట్టి ఏది జరిగినా సరే ట్రోల్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఏది జరిగినా సరే ట్రోల్ జరుగుతూనే, ట్రోల్ విమర్శించాలి, విమర్శిస్తాను, ఇస్తే ఒక రకంగా విమర్శిస్తారు, ఇవ్వకపోతే ఇంకో రకంగా విమర్శిస్తారు.
ఏయ్ ఆగు, ఏయ్ ఆగు, ఆగు, ఆగు. సరే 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 సరే.
కాబట్టి సొంత కుటుంబ సభ్యుడు ఒకరు ఉండాలనే ఉద్దేశం
కూటమి వైపు నుంచి ఎలా ఉంది పరిస్థితి? వాళ్ళు ఇష్టంగా ఇస్తున్నారా లేదంటే తప్పక ఇస్తున్నారా? కూటమి ఉన్నాం కాబట్టి, పవన్ కళ్యాణ్తో టైప్ ఉన్నాం కాబట్టి బలవంతంగా ఇస్తున్నారంట టీడీపీ వాళ్ళు.
బలవంతంగానే ఇస్తానంటే ఇష్టంగా మాత్రం ఇస్తున్నట్టు అని అనిపించడం లేదు. ఎందుకంటే ఒక కూటమిలో ఒక భాగమైనా సరే ఎవరి పార్టీ వాళ్ళు సొంతంగా ఎదగాలనుకుంటే చెప్తే అవతల పార్టీ వాళ్ళకి ఇంత ప్రిఫరెన్స్ ఇచ్చి ఒకే కుటుంబం నుంచి ఇద్దరిని తెచ్చుకోవడం అనేది ఒకవేళ ఇష్టం లేకపోయినా సరే పవన్ కళ్యాణ్ మీద ఉన్న గౌరవంతో కాదనలేక ఇస్తున్నట్టు అనిపిస్తుంది.
ఓకే అన్న, thank you, thank you.